Hi friends, good morning అందరికీ. ఈ వీక్లో నేను techtravel Telugu Gopi బ్రోన్ అయితే తెనాలి వెళ్ళి కలుసుకున్నాను. సో మేమిద్దరం కలిసి T V S Apache R T R one sixty four V గురించి, అలాగే అపాచీ ఆర్ఆర్ త్రీ టెన్ గురించి రివ్యూ అయితే చేయడం జరిగింది. సో తనతో స్పెండ్ చేసిన టైం అయితే మాత్రం చాలా వాల్యుబుల్. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ గురించి నేనైతే మాత్రం తనతో చాలా అయితే చాలా డిస్కస్ అయితే చేశాను. చాలా టిప్స్ ఇచ్చాడన్నమాట, చాలా వాల్యుబుల్ టిప్స్. తనతో గడిపిన ఆ టైం అనేది నేను చాలా లెర్న్ చేసుకున్నానని చెప్పొచ్చు. ఇప్పుడు ఆ విజువల్స్ మీరు చూస్తారు. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, మా ఊరు ఒంగోలుకి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మా ఊరికి నాలుగు కిలోమీటర్ల దూరంలో అమ్మనబ్రోలు రైల్వే స్టేషన్ అయితే ఉంటుంది. అక్కడ ఉదయం పూట పదిన్నరకి నేను కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కితే తెనాలిలో దిగటానికి నాకు గంటన్నర సమయం, అంటే ఎగ్జాక్ట్లీ పన్నెండు గంటల కల్లా దిగేశాను అన్నమాట. తెనాలి అంటే లోకల్గా ఫీల్ అవుతాను. సో అంతా కోస్టల్ ఏరియా. ఒంగోలు వెళ్ళటానికి నాకు గంట సేపు, తెనాలి వెళ్ళటానికి ట్రైన్లో గంటన్నర సేపు. అక్కడ నా సీనియర్ techtravel Telugu bro ఉన్నాడని ఫస్ట్ టైం తెలిసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. బయటకు వచ్చి కాల్ చేస్తే మనకి ఇక్కడ టీ స్టాల్ దగ్గర ఉండమని చెప్పాడు. వెయిట్ చేస్తూ ఉండగానే తనైతే వచ్చేసాడు. ఇది మా ఫస్ట్ మీటింగ్ అన్నమాట. గోపి బ్రోని నేను ఆల్మోస్ట్ తనకి నలభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న దగ్గర నుంచి ఆల్మోస్ట్ రెండున్నర సంవత్సరం నుంచి ఫాలో అవుతున్నాను. సో ఇప్పటికైతే కలవటం జరిగిందన్నమాట. తన దగ్గర నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి యూట్యూబ్ ఛానల్లో రివ్యూస్ ఎలా చేయాలనే దాని గురించి ఒక ప్లాన్ అయితే ఉంది. సో ఆ ప్లాన్ నాతో చెప్పాడు. సో నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మోర్ ఓవర్ తన దగ్గర నుంచి నేను ఎంతో నాలెడ్జ్ని గెయిన్ చేసుకున్నాను. చాలా టిప్స్ అయితే ఇచ్చాడు. చాలా క్వశ్చన్స్ అడిగాను. ఓపికగా ప్రతి దానికి సమయం అయితే కేటాయించి నాకైతే మాత్రం ప్రతి దానికి ఆన్సర్ చేశాడు. ఇప్పుడు మేము తెనాలి నుంచి గుంటూరు టీవీఎస్ పయనీర్ షోరూమ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ T V S Apache R T R one sixty four V twenty twenty five model, అలాగే ఆర్ఆర్ త్రీ టెన్కి సంబంధించిన రివ్యూస్ రికార్డ్ చేయాలి. నాకు టీవీఎస్ షోరూమ్ నుంచి అవైలబిలిటీ వెహికల్స్ లేక ఇబ్బంది పడుతున్నాను అని చెప్పగానే, ఎట్లా నేను వెళ్తున్నాను బ్రో, రా బ్రో నేనైతే తీసుకెళ్తాను, ఇద్దరం కలిసి చేసుకుందాం అని చెప్పి అన్న వెంటనే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను మీట్ అవ్వాలి అండ్ తను తనతో మాట్లాడాలి, ఎందుకంటే మన సీనియర్ దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. సో అందుకోసమే నేనైతే మెయిన్ వెళ్ళడం అయితే జరిగింది. అలాగే ఆ వీడియోస్ని కూడా నేను రికార్డ్ చేయడం అయితే జరిగింది. సో వెళ్ళే దారిలో ఒక హోటల్కి అయితే వెళ్ళాం, చక్కగా బిర్యానీ తిన్నాం, చాలా హ్యాపీగా స్పెండ్ చేసాం. ఆ తర్వాత టీవీఎస్ షోరూమ్కి వచ్చాము. తనైతే మాత్రం వెహికల్స్ తీసుకోబోయే ముందు ఉండే ప్రొసీజర్ అయితే చేస్తూ ఉన్నాడు అన్నమాట. ఉండే ఊర్లు వేరైనా మేము చేసే పని ఒకటే. ఇద్దరం కూడా యూట్యూబ్ ఛానల్లో మోటార్ సైకిల్ రివ్యూస్ చేస్తూ ఉంటాం. కానీ తనకు వర్క్ పట్ల ఉన్నటువంటి ఆ డెడికేషన్ అయితే మాత్రం నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. సో చాలా అంటే చాలా మంచి డే అయితే నేనైతే నాలెడ్జ్ఫుల్ డే అయితే మాత్రం తనతో నేను ఎక్స్పీరియన్స్ చేసిన అనమాట ఈరోజు. ఇక అక్కడ వెహికల్స్ తీసుకొని ఇద్దరం కూడా గుంటూరులోనే ఒక పీస్ఫుల్ ఏరియాకి అయితే వచ్చేసాం. ఎందుకంటే ఇండివిజువల్గా వీడియోస్ రికార్డ్ చేసుకోవాలి, సో ఇబ్బందిగా ఉండకూడదు, పక్క నుంచి నాయిస్ అలా ఉండకూడదు. సో అందుకే ఒక మంచి అవుట్కట్స్లో, గుంటూరు అవుట్కట్స్లో ఒక మంచి ఫ్లాట్స్ వేసేటువంటి ఏరియాకి అయితే వచ్చాం. సో తను రికార్డ్ చేసే స్టైల్ ఆల్రెడీ మీరు చూశారు కదా. సో ఇప్పుడు నేను కూడా నా వీడియోస్ని రికార్డ్ చేసుకునే పనిలో అయితే ఉండిపోయాము. అలా సాయంత్రం పూట ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ దాకా అయిపోయింది అక్కడే. సో రెండు వెహికల్స్ని రైడ్ చేసిన తర్వాత ఇద్దరం కలిసి ఒక Apache R T R one sixty four వీకి సంబంధించి ఇద్దరం కలిసి మా అభిప్రాయాలు మీకు తెలియజేస్తూ ఒక వీడియో అయితే చేసాం, లైక్ చిట్ చాట్ లాగా. ఆ వీడియో త్వరలో techtravel Telugu Gopi bro ఛానల్లో వస్తుంది. సో ఖచ్చితంగా మీరు మస్ట్ అండ్ షుడ్గా ఆ వెహికల్ కొనాలనుకుంటున్నట్లయితే ఆ వీడియో అయితే చూడండి. సో ఇక ఫైనల్గా సాయంత్రం పూట సెవెన్ థర్టీ అట్లా అయిపోయింది ట్రైన్. నేను సెవెన్ థర్టీకి ఉండే ట్రైన్ అయితే మాత్రం మిస్ చేసుకున్నాను. అయినా నో ప్రాబ్లం, నాకైతే ఇంకొంచెం టైం స్పెండ్ చేసే సమయం దొరికింది అనుకున్నాను గోపి బ్రో తోటి. అండ్ చివరిగా మా ఊరు వైపు వచ్చేటువంటి లాస్ట్ ఎక్స్ప్రెస్ తిరుపతి ఎక్స్ప్రెస్ వచ్చేసరికి ఎయిట్ ఫార్టీకి అయితే ఉంది. సో తెనాలిలో అది ఎక్కేసి ఇంటికి వచ్చేసరికి నాకు టెన్ ఫార్టీ ఫైవ్ లెవెన్ అట్లా అయిందన్నమాట. సో ఇలా ఒక వండర్ఫుల్ డేని, ఒక మెమరబుల్ డేని అయితే తనతో స్పెండ్ చేయడం అయితే జరిగింది. అండ్ తను ఇచ్చినటువంటి అకామిడేషన్ అయితే మాత్రం నెవర్ బిఫోర్ అన్నమాట. ఫైనల్లీ ఒక మంచి ఫీల్ తోటి అయితే మాత్రం నేను ఇంటికి రావడం అయితే జరిగిందన్నమాట. సో ఇది ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇలాంటి వ్లాగ్స్ మీరు ఇష్టపడతానంటే సో మ్యాక్సిమం చేయడానికి ట్రై చేస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth signing off. Bye bye now.